హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో విపరీతంగా భూముల ధరలు పెరగటం, వాల్యూస్ పెరగటం, తర్వాత బాగా సైన్స్ టెక్నాలజీ పెరిగిన తర్వాత చాలామంది అక్రమంగా తప్పుడు కేసులు పెట్టేటటువంటి వాళ్ళ యొక్క సంఖ్య కూడా బాగా పెరిగిపోయింది. సాంకేతికత ఎట్లయితే పెరుగుతుందో, డబ్బులు అయితే ఎట్లయితే పెరుగుతున్నాయో, అట్లనే పోలీసుల్ని మేనేజ్ చేసి తప్పుడు కేసులు, అక్రమ మార్గాలలో మంచి వ్యక్తుల మీద కేసులు పెట్టడం, లేదు ఎఫ్ఐఆర్లు ఇష్యూ చేయించడం, ఛార్జ్షీట్లు వేయించడం, జైలు పంపడం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఏం చేయాలి? అనవసరంగా మనం ఏ నేరం చేయకపోయినా ఒక తప్పుడు ఎఫ్ఐఆర్ మీ మీద నమోదైంది, ఏం చేయాలి? అక్రమంగా పోలీసులు అరెస్ట్ చేసిర్రు, జైలు పంపిర్రు, ఏం చేయాలి? లేదు పెట్టినటువంటి కేసు నిజమైంది అని చెప్పేసి పోలీసు వాళ్ళు ఏ నేరం చేయకుండా ఒక ఛార్జ్షీట్ వేసిర్రు, కోర్టుల చుట్టూ తిప్పుతూ ఉంటారు, ఏం చేయాలి? వీటన్నిటికీ పరిష్కారం చూపించేటటువంటి మార్గమే క్వాష్ పిటిషన్ అనేటటువంటిది. ఈ క్వాష్ పిటిషను ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరైనా మన వాళ్ళ మీద ఏదైనా తప్పుడు కేసులు పెట్టి తప్పుడు ఎఫ్ఐఆర్లు నమోదు చేయించినప్పుడు ఈ కేసు తప్పుడు కేసు, ఇది విచారణకు అర్హత లేనటువంటి కేసు, దీనిని కొట్టివేయండి అని చెప్పేసి ఒక హైకోర్టుకు వచ్చి వేసేటటువంటి ఈ పిటిషన్నే మనం క్వాష్ పిటిషన్ అనేటటువంటి పేరుతోటి పిలుస్తాము. గౌరవ హైకోర్టులో ఏదైనా ఒక న్యాయవాదిని పెట్టుకొని ఎలాంటి లీగల్గా అంశాలు లేకపోయినా, ప్రైమాఫేసీ లేకపోయినా, నేరం జరిగేటప్పుడు ప్రాంతంలో మనం లేకపోయినా, స్థలంలో నేర స్థలంలో లేకపోయినా, ఇట్లా ఎక్కడో అమెరికాలో ఉన్నప్పుడు ఇండియాలో నేరం చేసిందని కేసులు పెట్టడం, ఎక్కడో ఢిల్లీలో ఉన్నప్పుడు హైదరాబాద్లో నేరం చేసింది అనేటటువంటి పద్ధతులలో కేసులు పెట్టడం, చనిపోయినటువంటి వ్యక్తుల మీద కూడా కొంతమంది కేసులు నమోదు చేస్తున్నటువంటి పరిస్థితులని, వీటన్నిటిని మనం ఎదుర్కోవాలి. మన మీద పెట్టినటువంటి ఎఫ్ఐఆర్లు అన్నీ కూడా తప్పుడు కేసులని చెప్పడం కోసం ఒక మంచి వేదిక హైకోర్టులో వేసేటటువంటి క్వాష్ పిటిషన్, దీన్నే క్వాష్ పిటిషన్ అంటారు. మీరు ఏదైనా తప్పుడు కేసులలో ఇరికినప్పుడు భయపడకండి. కొంతమంది తప్పుడు కేసులలో ఇరికిన తర్వాత భయపడి ఆత్మహత్యలకు పాల్పడతా ఉంటారు. ఆత్మహత్యలకు పాల్పడడం కాదు, మనకు సమస్య వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవడం, సమస్యని పరిష్కరించుకోవడం, మీ మీద పెట్టినటువంటి తప్పుడు ఎఫ్ఐఆర్ని మరి క్వాష్ చేయించేటటువంటి పద్ధతులలో ఒక అడ్వకేట్ని పెట్టుకొని హైకోర్టులో 482 అనేటటువంటి ఈ సెక్షన్ ద్వారా మనం ఖచ్చితంగా ఈ క్వాష్ పిటిషన్ వేసుకోవచ్చు. క్వాష్ పిటిషన్ వేసుకోండి. పరిశీలించినటువంటి న్యాయస్థానం అవతల వ్యక్తులకు నోటీసులు ఇవ్వటం, కాల పరిమితి ఉందా లేదా చూడటం, అసలు కేసు కట్టడానికి గ్రౌండ్స్ ఉన్నాయా లేవా చూడటం, సివిల్ పంచాయతీ లేదా అనేది చూడటం, అన్ని యాంగిళ్ళలో చూసి విచారణ అవసరం లేదనేటటువంటిది భావిస్తే హైకోర్టులు ఛార్జ్షీట్ని కానీ ఎఫ్ఐఆర్ని కానీ క్వాష్ చేసేటటువంటి అవకాశం ఉంది. ఆ రకంగా మీరు 482 అనేటటువంటి సిఆర్పిసి కింద ఈ రక్షణ పొందాలని ధైర్యంగా మీరు మీ యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.